ఓం శ్రీ మాత్రే నమః. ధనుర్మాసంలో ఈవేళ పదమూడో రోజు. ఎప్పట్లాగానే గోదాదేవి తెల్లవారుజామునే నిద్రలేచి తన చెలికత్తెలతో కలిసి శ్రీరంగనాథుని ఆలయానికి వెళుతూ ఇంకా నిద్రలేవని తన చెలికత్తెని నిద్రలేపుతోంది. ఇప్పుడు మనం ఆ పాసురాన్ని, దానికి తెలుగులో భావాన్ని చెప్పుకుందాం. పుள்ளின் வாய் கீண்டானை பொல்லா வரக்கனை கிளி கலந்தானை కీర్తిమై పాడిపోయ్ పిళ్ళైగళెల్లాரும் పావనెక్కలం బుక్కార్ వెళ్ళి ఎழுந்து வியாழ முரங்கித்து புள்ளும் சிலிம்பெனகான் சோதரி கண்ணினாய் కుళ్ళ కుళ్ళిర కుడైందు నీరాడాదే పళిక్కిడత్తియో పావాయ్ నీనన్నాళాల్ కళ్ళం తవిరిందు కలందేలో రెంబావాయ్. ఇప్పుడు ఈ పాసురానికి మనం తెలుగులో భావం చెప్పుకుందాం. బకాసురుని నోరు చీల్చి తనను కాపాడుకొని మనందరినూ కాపాడిన శ్రీకృష్ణుని, దుష్టరాక్షసుడగు రావణాసురుని పది తలలను త్రుంచి వేచిన శ్రీరాముని గానము చేయుచూ వెళ్ళి మన తోటి పిల్లలెల్లరూ వ్రతమనర్చు ప్రదేశమునకు చేరినారు. లోపల తుమ్మెదగల తామర పువ్వుల వంటి కన్నులు గలదానా, లేడి చూపుల వంటి చూపులు గలదానా శుక్ర నక్షత్రం ఉదయించుచున్నది. పూల వంటి చూపులు గలదానా శుక్ర నక్షత్రం ఉదయించుచున్నది. గురుడు అస్తమించుచున్నాడు. పక్షులు కిలకిలారావము నొనర్చుచున్నవి. శ్రీకృష్ణ విరహతాపము తీరునట్లుగా చల్లని నీటిలో దిగి స్నానము చేయక పాన్పుపై పరుండి ఉండెదవేళ. ఓ సుకుమార స్వభావురాలా, ఈ మంచి దినమున నీవు నీ కపటమును విడిచి మాతో కలిసి ఆనందము అనుభవింపుము. ఈ పాసురంలో గోదాదేవి శ్రీరంగనాథుని గుణగణాలని వర్ణిస్తూ ఇంకా నిద్రలేవని తన జలిగెత్తిని పొగుడుతూ తన జలిగెత్తిని నిద్రలేపుతోంది. ఆ శ్రీరంగనాథుని దయ మనందరిపై ఉండునుగాక. ఓం శ్రీమత్యే గోదాదేవి అయిన మహా. ఓం నమో నారాయణాయ. రేపు పద్నాలుగో పాసురం చెప్పుకుందాం.